నిరుద్యోగులకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు గుడ్ న్యూస్ చెప్పింది. హైకోర్టులో ఖాళీగా ఉన్న 245 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. వివిధ కేటగిరీల్లో రెగ్యులర్ బేస్లో 242, అలాగే కాంట్రాక్ట్ పద్ధతిలో 3 పోస్టులు భర్తీ చేసేందుకు ప్రకటన విడుదల చేసింది. ఈ మేరకు న్యాయశాఖ కార్యదర్శి ప్రతిభాదేవి ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఏపీలో ఉద్యోగ నియామకాలు నెమ్మదిగా ఊపందుకుంటున్నాయి. ఇప్పటికే 16,347 పోస్టులతో ఏపీడిఎస్సీ నోటిఫికేషన్ 2025ని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. అలాగే రాష్ట్రంలోని పలు జిల్లా కోర్టుల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీకి ఇటీవల కూటమి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తంగా 1620 ఉద్యోగాలు భర్తీ చేసేందుకు దరఖాస్తులు స్వీకరిస్తుంది. అయితే తాజాగా ఏపీ హైకోర్టులో ఖాళీగా ఉన్న మరో 245 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అధికారిక వెబ్సైట్ aphc.gov.inలో మీరు ఓపెన్ చేసి చక్కగా చెక్ చేసుకుని తిరిగి అప్లై చేసుకోవచ్చు. అలాగే జిల్లా కోర్టుల్లో ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ రోజు నుంచి దరఖాస్తుల ప్రక్రియ కూడా స్టార్ట్ అయింది. ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ స్వీకరిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పలు కోర్టుల్లో మొత్తం అన్ని చోట్ల కలిపి 1620 ఖాళీలను రిక్రూట్ చేయనున్నారు. వీటిలో అత్యధికంగా ఆఫీసు సబార్డినేట్ ఖాళీలు 651 ఉన్నాయి. ఆ తర్వాత జూనియర్ అసిస్టెంట్ పోస్టులు 230 ఉన్నాయి. ఇవే కాకుండా processed server, copyist, stenographer, driver పోస్టులను కూడా భర్తీ చేయబోతున్నారు. ఈ రోజు నుంచి ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ పూర్తవుతుంది. 2-3 రోజుల్లో ముగుస్తుంది. దరఖాస్తు చేసుకునే ఓబీసీ, ఈడబ్ల్యూసీ అభ్యర్థులు 800 రూపాయలు చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అభ్యర్థులు 400 చెల్లించాలి. మొత్తం 10 రకాల పోస్టులు ఉండగా వేరువేరు నోటిఫికేషన్ జారీ అయ్యాయి. ఒక్కో పోస్టుకి ఒక్కో విధంగా అర్హతలు ఉన్నాయి. ఈ వివరాలని aphc.gov.in/recruitments వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. ఖాళీల వివరాలు చూస్తే office subordinate 651, junior assistant 230, copyist 193, process server 164, typist 162, stenographer 80, field assistant 56, examiner 32, record assistant 24, driver 28. పైన పేర్కొన్న పోస్టులో జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. కాపీయిస్టు, టైపిస్టు, స్టెనోగ్రాఫర్ పోస్టులకి ఇంటర్ డిగ్రీతో పాటు సంబంధిత విభాగంలో ఉత్తీర్ణులై ఉండాలి. తప్పనిసరిగా టైపింగ్ వచ్చి ఉండడమే కాకుండా కంప్యూటర్ నైపుణ్యం కలిగి ఉండాలి. ఇక ఆఫీస్ సబార్డినేట్ ఆఫీసులకి 7వ తరగతి అర్హత ఉంటే సరిపోతుంది. డ్రైవర్ పోస్టులకి దరఖాస్తు చేసుకునే వారు కూడా 7వ తరగతి పాస్ అయ్యి డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. ప్రాసెస్ సర్వర్ పోస్టులకి 10th అర్హత సరిపోతుంది. కోర్టు ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు తప్పనిసరిగా స్థానిక భాష వచ్చి ఉండాలి. అనంతపురం జిల్లా అభ్యర్థులకు తెలుగుతో పాటు కన్నడం వచ్చి ఉండాలి. చిత్తూరు వాళ్ళకి తమిళం వచ్చి ఉండాలి. శ్రీకాకుళం, విజయనగరం జిల్లా అభ్యర్థులకు తెలుగుతో పాటు ఒరిస్సా భాష తెలిసి ఉండాలి. అంతేకాకుండా వయసు 42 ఏళ్ళు లోపు ఉండాలి. రిజర్వేషన్ ఉన్న వారికి వయోపరిమితి విషయంలో సడలింపు ఉంటుంది. కోర్టు ఉద్యోగాలకి రాత పరీక్ష నిర్వహిస్తారు. మొత్తం 80 మార్కులకు ఉంటుంది. అందులో జనరల్ నాలెడ్జ్ 40, జనరల్ ఇంగ్లీష్ 10, మెంటల్ ఎబిలిటీకి 30 మార్కులు ఉంటాయి. సమయం 90 నిమిషాలు కేటాయిస్తారు. ప్రతి ప్రశ్నకు మార్కు ఉంటుంది. ప్రశ్నాపత్రం ఇంగ్లీష్తో పాటు తెలుగు మీడియంలో కూడా ఇస్తారు. జనరల్ ఇంగ్లీష్, జనరల్ నాలెడ్జ్ ఆధారంగా ప్రశ్నలు ఇస్తారు. కొన్ని ఉద్యోగాలకి నైపుణ్య పరీక్ష కూడా రాయాల్సి ఉంటుంది. మార్కులతో పాటు రిజర్వేషన్ ఆధారంగా మెరిట్ జాబితాని ప్రకటిస్తారు.